హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీనాక్షిని, PNR farmers friend పాశం వారి అబ్బాయిని. ఈరోజైతే మనం వచ్చేసరికి నంద్యాల జిల్లా నంద్యాల మండలం పుస్లూరి గ్రామంలో అయితే ఉండటం జరిగింది. ఇక్కడ సుబ్రహ్మణ్యం అనే ఒక రైతు రోజ్లిన్ కంపెనీ వారి కొత్త రకం రీసెర్చ్ వెరైటీ ఎర్ర బంగారం అనే రకం అయితే వేయటం జరిగింది. అయితే ఈ మిరపతోట చాలా బాగుందనేసి అయితే మనకి చెప్పడం జరిగింది. దాని కారణంగా అయితే మనం గుంటూరు జిల్లా నుంచి, అంటే దగ్గర దగ్గర గుంటూరు జిల్లా నుంచి ఇక్కడికి 200 కిలోమీటర్లు ఉంటుంది.
300 సార్.
200 కిలోమీటర్ల దూరం నుంచి వచ్చి మనం ఈ మిరపతోట చూడటం జరిగింది. అసలు ఈ మిరపతోట గురించి మనం రైతు మాటల్లో విందాము. ఈ ఎర్ర బంగారం అసలు మొదట విత్తనం నాటిన దగ్గర నుంచి ఇప్పటి వరకు అసలు ఏ విధంగా ఉంది ఏమిటి అనేసి అయితే మనం మన తోటి రైతు సోదరుడైన సుబ్రహ్మణ్యంతో మాట్లాడదాం. నమస్తే అండి సుబ్రహ్మణ్యం గారు.
నమస్తే అన్న.
మీరు ఈ విత్తనం ఎవరిచ్చారు మీకు? ఇది
రోజ్విల్ కంపెనీ వాళ్ళు షాంపిల్ ఇచ్చారండి. ఇది విత్తనం
ఎవరి ద్వారా ఇచ్చారు?
నంద్యాల రవికుమార్ అన్న ద్వారా.
రవి గారు ఇచ్చారా?
రవి గారు ఇచ్చారు.
ఓకే, రవి గారు మీకు ఈ విత్తనం ఇచ్చారు.
ఇచ్చారు.
ఓకే, రవి గారు మీకు నంద్యాల ఎట్లా ఎవరు డిస్ట్రిబ్యూటర్ ఎట్లా ఎవరి ద్వారా ఇచ్చారు మీరు?
Venkateswara seeds, Venkateswara Reddy.
Venkateswara seeds, Venkateswara Reddy గారి ద్వారా మీరు తీసుకున్నారు.
Venkateswara Reddy.
ఓకే, అంతే తీసుకు.
మీ వెంకటేశ్వర రెడ్డి గారికి మీకు మధ్యలో రవి గారు ఉన్నారు.
రవి గారు ఉన్నారు.
రవి గారు ఉన్నారు. అట్లాగే ఈ చేను చూడటానికి మన తోటి రైతు ఇంకొక రైతు రావడం జరిగింది. ఆ రైతు కూడా మాట్లాడదాం. నమస్తే అన్న, ఏం పేరు నీ పేరు?
నమస్తే సార్. నా పేరు నాగేశ్వర రెడ్డి సార్.
నాగేశ్వర రెడ్డి. ఏ ఊరు?
మాది తొగర్చేడు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా.
పాణ్యం మండలం తొగర్చీడు గ్రామం.
గ్రామం
అంటే ఈ పుస్లూరికి తొగర్చీడుకి ఎంత దూరం ఉంటుంది?
అంతా 3 కిలోమీటర్లు.
3 కిలోమీటర్లు ఉంటుంది. మీరు ఇప్పుడు ఈ చేనుకి ఎట్లా ఎందుకు వచ్చారు ఎట్లా?
నేను సుబ్రహ్మణ్యం ఫ్రెండ్స్ సార్. అందుకు ఆయన మాకు కూడా శాంపిల్ ఇచ్చినారు ఇదే ఇత్తనము. మేము కూడా వెరైటీ ఏమో బాగానే ఉంది. సుబ్రహ్మణ్యం అంటే మాది వర్ష ప్రభావం వల్ల కొద్దిగా మాది డ్యామేజ్ అయిపోయింది తోట. దానివల్ల ఈ సుబ్రహ్మణ్యం తోట బాగుందని మేము చూడడానికి వచ్చాము. ఇంతకుముందు మేము అప్పుడప్పుడు వస్తూ ఉంటాం చేనుకి చూడడానికి. వెరైటీ ఏమో బ్రహ్మాండం ఉంది. జడకాపు కాస్తాం సార్ బాగా.
జడకాపు కాస్తుంది.
జడకాపు ఉంది మామూలుగా దానికంటే సూపర్ 10 కంటే ఇది చికెన్ కాపు ఉంది. కొమ్మ కొమ్మ దగ్గర ఉంది బాగా. గెనుపు గెనుపు మధ్య దూరం తక్కువగా ఉంది బాగా. సైజు మటుకు బ్రహ్మాండంగా ఉంది సార్. కాయము
సైజు మటుకు బాగుంది. ఇది ఎన్ని రోజుల పైరు సుబ్రహ్మణ్యం గారు?
కాయ సైజు బాగుంది. 7 నెలల పైరు అవుతుంది.
7 నెలల పైరు. చూసాం కదా రైతు సోదరులారా, ఇది వచ్చేసి 7 నెలల పైరు, అంటే దగ్గర దగ్గరగా 210 రోజుల పైరు. ఈ 210 రోజుల పైరుకి మధ్యలో ఏమైనా వాతావరణ పరిస్థితులు కానీ ఏమన్నా ఇబ్బంది పెట్టాయా మీకు?
బాగా డ్యామేజ్ చేసి
వాతావరణ పరిస్థితులు ఇబ్బంది పడినాయి సార్.
అంటే అట్లా ఏ రకంగా?
సేద్యాలు చేసిన తర్వాత వాన ఒక నెల నెలన్నర కురచడం వల్ల పైరు నలిగింది, కుంగిపోవడం అటు ఇటు జరగడం జరిగింది.
నలిగింది.
లేదంటే ఆ వాతావరణం నల్లి విపరీత వలన ఆ వాతావరణం బాగుంటే ఏం భయం లేకుండా పంట మనం అనుకున్న రీతిలో పంట దిగబడవచ్చు.
నల్లి కూడా బాగా విపరీతంగా ఉన్నాయి సార్. నల్లి బాగా దిగుబడి కాడికి
ఆ వాతావరణాన్ని ఇది తట్టుకోగలిగిందా?
బ్రహ్మాండంగా తట్టు
వాతావరణం బ్రహ్మాండంగా తట్టుకోగలిగింది.
అంటే మీరు చెప్పారు కదా 40 రోజులు దగ్గర దగ్గర నెలన్నర అంటే 45 రోజులు 50 రోజులు వర్షాలు పడ్డాయి అన్నారు కదా. ఆ వర్షాలని తట్టుకొని ఏమైనా రికవరీ అయిందా ఇది ఈ విత్తనం, ఈ ఎర్ర బంగారం?
నిలబడింది.
రికవర్ అయింది సార్, ఏ ఇబ్బంది లేదు. ఆ వర్షానికి తట్టుకునే కెపాసిటీ ఈ విత్తనానికి ఉంది సార్.
ఎందుకంటే మీరు చెప్పే మాటలు మన తోటి రైతు సోదరులందరూ కూడా చూస్తుంటారు.
అందులో
ఎందుకంటే మీరు ఒక రైతుగా మన తోటి రైతు సోదరులు మంచిగా మంచి దిగుబడి మంచి ఆదాయం వచ్చే విత్తనం వేసుకోవాలని మన రైతు సోదరులందరూ అనుకుంటారు. కాబట్టి మీరు చెప్పే మాటలు బట్టి రేపు రైతు సోదరులు కూడా ఈ ఎర్ర బంగారు విత్తనం వేయాలా వద్దా అని ఆలోచిస్తారు. కాబట్టి మీరు వేశారు కాబట్టి దీనిలో ఉన్న మంచిని కానీ చెడుని కానీ మీరు మన తోటి రైతు సోదరులకైతే చెప్పాలా.
వేసుకోవచ్చు సార్, ప్రతి ఒక్క రైతు విత్తనం ఏమో ఇది.
చెప్పండి, ఎలా ఉంది ఈ మిరప తోట?
ప్రతి ఒక్క రైతు వేసుకోవచ్చు విత్తనం ఇదేమో, కళ్ళు మూసుకొని వేసుకోవచ్చు.
కళ్ళు మూసుకొని వేసుకోవచ్చు.
వెరైటీ ఏమో బాగుంది.
ఈ విత్తనం కళ్ళు మూసుకొని వేసుకోవచ్చు, ఏం ఇబ్బంది లేదు. చెట్టు కొమ్మ గ్రోతింగ్ కానీ కాయ సైజు కానీ ఏం ఇబ్బంది ఏం లేదు సార్.
గ్రోతింగ్ కానీ పెరుగుదల కానీ బ్రహ్మాండం.
రైతు సోదరులారా, మనం చూసాం కదా సుబ్రహ్మణ్యం మాటల్లో ఈ ఎర్ర బంగారం అనే విత్తనం గురించి. ఒకసారి మనం చూద్దాం చూడండి. ఇది చూడండి, ఈ మొక్క ఎంత హైట్ ఉందో. యాక్చువల్గా మీరు నన్ను చూస్తున్నారు కదా, నేను 6 అడుగులు ఎత్తుంటాను. అంటే ఈ మొక్క చూడండి నాకు ఎక్కడికుందో అంటే దగ్గర దగ్గరగా 5.5 అడుగులు ఎత్తు పెరిగింది. చేను మొత్తం కూడా ఎక్కడా కూడా నక్కలేదు, మొత్తం ఒకటే హైట్లో చాలా బాగుంది. 5.5 అడుగులు ఎత్తు పెరిగినా కానీ ఇక్కడ చూడండి మరలా కొమ్మ ఎట్లా చిట్లుతుందో చూడండి, మొగ్గ ఎలా కానొస్తుందో.
గ్రోతింగ్
అంటే ఒక కాపు కాసింది, కాసిన తర్వాత రెండో కాపుకి కూడా చూడండి ఎట్లా మొగ్గ చిట్లుతుందో. ఏదైనా ఈ విత్తనం చూస్తుంటే మన రైతు సోదరులందరూ కూడా ఖచ్చితంగా ఇది వేసుకోదగ్గ విత్తనం. ఎందుకంటే నేను చేను మొత్తం తిరిగి చూశాను, ఎక్కడా కానీ నల్లి సోకినట్టు కానీ తెగుళ్ళు కానీ కాయమచ్చ కానీ లేకపోతే ఆకుమచ్చ కానీ లేదా తలమాడు తెగుళ్ళు కానీ ఇలాంటివి ఏమీ కనిపించలేదు. వెరైటీ అయితే చాలా చాలా బాగుంది. ఎందుకంటే నేను చెప్పడమే కాదు, ఈ తోట పండించిన సుబ్రహ్మణ్యం రైతు అలాగే పక్కా రైతు ఇంకొక రైతు నాగేశ్వర రెడ్డి గారు కూడా ఈ చేను చూడటానికి వచ్చారు. వారి మాటల్లో మీరు విన్నారు కదా. మీరు వచ్చే సంవత్సరం అంటే రేపు జూన్ నెలలో మీరు అత్యధిక దిగుబడి ఇచ్చే నాణ్యమైన నమ్మకమైన మిరపెత్తనం ఏదైనా నాటుకోవాలి అనుకుంటే రోజ్గ్రీన్ కంపెనీ వారి ఎర్ర బంగారం మిరపెత్తనం నాటుకోండి. ఈ ఎర్ర బంగారం మిరపెత్తనం అనేది అన్ని రకాల తెగుళ్ళను కానీ ముడతను కానీ సమర్థవంతంగా తట్టుకొని, మనం ఇంకా చూసాము 45 రోజులు 50 రోజులు విపరీతమైన వర్షాలు కురిశాయండి, అయినా కానీ దాన్ని తట్టుకొని బాగా నిలబడ్డాది అనేసి అయితే చెప్పడం జరిగింది.
పాపనం పాసింది అనేది వర్షం పడింది సార్. పాపనం పాసిందాక 2-3 సార్లు అట్నే జరిగింది. నీళ్ళు బాగా కావట్నే కూడా తాగింది, ఇంకా ఇది బాగానే రికవరీ అయింది. మా ఏరియాలో మటుకు ఖచ్చితంగా ఈ విత్తనం 100కి 100% చేపిస్తాను నేను.
తోటి రైతులకు చెప్పి 100కి 100% చేపిస్తాను.
మీరు 50 రోజులు వర్షం పడింది అన్నారు కదా, ఆ 50 రోజులు వర్షం పడ్డప్పుడు మీ ఊర్లో రైతులు కానీ ఈ మిరపతోట చూసినప్పుడు ఏమన్నా అన్నారా, ఏంది ఎట్లా ఉంది అని అలా?
లే, కొంచెం భంగం అవుతుంది, మొక్కజొన్న నాటుకోండి అది ఇది అన్నారు. ఈ వర్షానికి నీళ్ళు తాగినాయి కదా, వచ్చదో లేదో మొక్కజొన్న నాటుకో, చెడగొట్టుకో అది ఇది అన్నారు.
ఓకే, చెడగొట్టుకో మొక్కజొన్న నాటుకో అని చెప్పారు, సలహా ఇచ్చారు.
ఇచ్చారు. ఇచ్చినా కానీ నేను లేదు, ఇంకా నాకు ఇది ఒక్కటే మిరప ఉండేది, ఇది లేకుండా లేదు.
సరే చూద్దాం లాస్ట్ వరకు అని మేము మొక్కవోని ధైర్యంతో మేము ముందుకు పోయినాం సార్.
అని పోరాడినాము.
ఇంకా.
ఓకే.
పోరాడినాం. కానీ మేము పోరాడిన దానికి ఎక్కువనే రిజల్ట్ వల్ల ఈ విత్తనం తట్టుకోగలిగింది. స్టామినా ఎక్కువ ఉంది ఈ విత్తనానికి.
ఓకే, చూశారు కదా రైతు సోదరులారా, 50 రోజులు విపరీతమైన వర్షాలు పడి మిరపతోట అంతా ఇదైన తర్వాత ఊర్లో గ్రామస్తులు, తెలిసిన వారు, పెద్దలు అందరూ కూడా సలహా ఇచ్చారంట, ఎందుకు మిరపతోట తీసేసి మొక్కజొన్న నాటుకో బాగుంటుంది, మిరపకాయల రేట్ లేదు అనేసి అందరూ భయపెట్టినా కానీ మన రైతు సుబ్రహ్మణ్యం అయితే ఒక పట్టు వదలని విక్రమార్కుల్లాగా మొక్కవోని దీక్షతోటి అసలు ఇది ఎందుకు కాయదు, దీని సంగతి నేను చూడాలి అని తన వంతు శ్రమ కృషి చేసి ఈ మిరపతోటని స్థాయికి తీసుకొచ్చాడు. ఇక్కడ అతని ధైర్యానికి మనం ఒప్పుకోవచ్చు. ఇక్కడ మనం రెండు పరిశీలించుకోవచ్చు. ఒకటి రైతు కష్టాన్ని, రెండు ఇత్తనం యొక్క లక్షణాన్ని. ఈ ఇత్తనం యొక్క లక్షణం, రైతు కష్టం రెండు కలగలిపి ఈ రోజు కనుక చూసుకుంటే మనం మిర్చి మార్కెట్ కనుక చూసుకుంటే కెంటా దగ్గర దగ్గర 23,000 నుంచి 24,000 వరకు మార్కెట్ ఉంది. ఎట్లా లేదన్న లీస్ట్ రేటు 17,000 నుంచి 24,000 వరకు ఉంది. మనం గత 2 సంవత్సరాలు కనుక చూసుకుంటే 11,000, 12,000, 10,000 తోటి రైతులు చాలా చాలా నష్టపోయారు. కానీ ఈ రోజు ఈ సంవత్సరం ఆ పరిస్థితి అయితే లేదు. ఎందుకంటే మన రైతు ఇక్కడ వచ్చేసి ఎర్ర బంగారం అనే విత్తనాన్ని అయితే నాటడం జరిగింది. ఈ విత్తనం అధిక దిగుబడులు ఇవ్వడానికి బాగా అవకాశం ఉంది. నాకైతే ఈ మిరపతోట ఇదే విధంగా ఉంటే 30 క్వింటాల నుంచి 35 క్వింటాలు వస్తుందేమో అని నా మనసు కనిపిస్తుంది. అయితే దీని సంగతి తెలియాలి అంటే ఏదైనా ఇంకొక 20 రోజుల తర్వాత అయితే మనకు అర్థమవుతుంది, ఇది 35 క్వింటాలు వచ్చిద్దా, 40 క్వింటాలు వచ్చిద్దా, 30 క్వింటాల దాకా ఆగిపోద్దా అని. ఇప్పుడున్న ఆలోచన ప్రకారం అయితే రైతు అయితే చెప్పిన మాటలను బట్టి, గతంలో వర్షాల దానికి ఇప్పుడు చూస్తున్న పరిస్థితిని బట్టి అయితే ఇది ప్రతి రైతు ఖచ్చితంగా వేసుకోదగ్గ విత్తనం అనేసి అయితే నాకు అనిపిస్తుంది. కాబట్టి రైతు సోదరులారా, మీరు నమ్మకమైన నాణ్యమైన మంచి దిగుబడి వచ్చే విత్తనం వేసుకోవాలి అంటే మీరు రోజీన్ అగ్రిజెనెటిక్స్ వారి ఎర్ర బంగారం సరికొత్త రీసెర్చ్ నాటు మిరప విత్తనం నాటుకోండి, అధిక దిగుబడులు సాధించండి. ఎందుకంటే ఇదే మిరపతోటనే నేను మరలా మీకు ఈ నెల ఆఖరికి కూడా మరలా ఇంకొక వీడియో తీసి పెడతాను. ఎందుకంటే ఈరోజు తారీఖు వచ్చేసరికి 11వ తారీఖు ఫిబ్రవరి నెల. నేను మరలా ఈ నెల ఆఖరికి అంటే ఫిబ్రవరి 28వ తారీఖు, 26 నుంచి 28వ తారీఖు మధ్యలో ఒకసారి వచ్చి మిరపతోటను చూస్తానండి మీది.
Okay sir.
ఆ రోజు కూడా మరలా నేను వీడియో పెడతాను, ఏ విధంగా ఉంది, కాపు ఎంత ఉంది, పచ్చికాయ ఏ విధంగా ఉంది, పండుకాయ ఏ విధంగా అనేసి అయితే ఆ రోజు నీకు ఇంకా వివరంగా క్లుప్తంగా అయితే వీడియో పెట్టడం జరుగుతుంది.